ఇటీవల పలువురు సెలబ్రిటీలు అనారోగ్య కారణాలతో, ఇతర కారణాలతో కన్నుమూస్తున్నారు. తాజాగా మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నృత్యకారిణి యామినీ కృష్ణమూర్తి కన్నుమూశారు. ఎనభై నాలుగేళ్ల వయసు కలిగిన yamini krishnamurthy కొంతకాలంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ క్రమంలో కుటుంబ సభ్యులు ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ ఆరోగ్యం మరింత క్షీణించి తుది శ్వాస విడిచారు. భరతనాట్యం, కూచిపూడితో గుర్తింపు తెచ్చుకున్నారు యామిని. yamini krishnamurthy ఏపీలోని చిత్తూరు జిల్లా మదనపల్లిలో పంతొమ్మిది వందల నలభై డిసెంబర్ ఇరవైన జన్మించారు. భారతీయ నృత్యకారిణిగా ఎంతో పేరు సంపాదించారు. భరతనాట్యం, కూచిపూడి నృత్యాల్లో ప్రావీణ్యం సంపాదించిన ఆమె పంతొమ్మిది వందల యాభై ఏడులో తొలి నృత్య ప్రదర్శన చేశారు. అప్పటి నుంచి దేశ విదేశాల్లో వేలాదిగా ప్రదర్శనలు ఇచ్చారు. yamini krishnamurthy తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన నర్తకిగా పనిచేశారు గతంలో. ఆమెకు భారతీయ కళారంగానికి చేసిన సేవకుగాను కేంద్రం తొలిసారిగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పద్మశ్రీతో సత్కరించింది. రెండు వేల ఒకటిలో పద్మభూషణ్, రెండు వేల పదహారులో పద్మవిభూషణ్తో పురస్కారాలు అందజేసింది. ఆమె మరణం పట్ల పలు రంగాలకు చెందిన ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల పలువురు సెలబ్రిటీలు అనారోగ్య కారణాలతో, ఇతర కారణాలతో కన్నుమూస్తున్నారు. తాజాగా మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నృత్యకారిణి yamini krishnamurthy కన్నుమూశారు. ఎనభై నాలుగేళ్ల వయసు కలిగిన yamini krishnamurthy కొంతకాలంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ క్రమంలో కుటుంబ సభ్యులు ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ ఆరోగ్యం మరింత క్షీణించి తుది శ్వాస విడిచారు. భరతనాట్యం, కూచిపూడితో గుర్తింపు తెచ్చుకున్నారు యామిని. yamini krishnamurthy ఏపీలోని చిత్తూరు జిల్లా మదనపల్లిలో పంతొమ్మిది వందల నలభై డిసెంబర్ ఇరవైన జన్మించారు. భారతీయ నృత్యకారిణిగా ఎంతో పేరు సంపాదించారు. భరతనాట్యం, కూచిపూడి నృత్యాల్లో ప్రావీణ్యం సంపాదించిన ఆమె పంతొమ్మిది వందల యాభై ఏడులో తొలి నృత్య ప్రదర్శన చేశారు. అప్పటి నుంచి దేశ విదేశాల్లో వేలాదిగా ప్రదర్శనలు ఇచ్చారు. yamini krishnamurthy తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన నర్తకిగా పనిచేశారు గతంలో. ఆమెకు భారతీయ కళారంగానికి చేసిన సేవకుగాను కేంద్రం తొలిసారిగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పద్మశ్రీతో సత్కరించింది. రెండు వేల ఒకటిలో పద్మభూషణ్, రెండు వేల పదహారులో పద్మవిభూషణ్తో పురస్కారాలు అందజేసింది. ఆమె మరణం పట్ల పలు రంగాలకు చెందిన ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.